జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలం నుంచి బీసీ ఉద్యమము ఉద్ ఉధృతంగా నడవడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కన్నా గతంలో ఒక ఆర్ కృష్ణయ్య, ఒక జాజుల శ్రీనివాస్ గౌడ్ని బీసీ ఉద్యమాన్ని ఉధృతంగా చేయడం జరిగేది, నడపడం జరిగేది ఉద్యమాన్ని. ఇప్పుడు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అనేది ఏర్పడిన తర్వాత చిరంజీవి సార్ గారు మరియు బీసీ ఉద్యమాన్ని వివిధ రూపాలలో ధర్నాలు కానీ, మరియు నిరాహార దీక్షలు కానీ, మరియు వివిధ రూపాలలో ఈ బీసీ ఉద్యమం దినదినంగా వి విపరీతంగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, నియోజకవర్గంలో మరియు పట్టణాలలో ఎక్కడ పోయినా కానీ, ఇవాళ ఫంక్షన్ హాళ్ళల్లో పోయినా కానీ బీసీ వాదం గురించే మాట్లాడుతున్నారు. హోటళ్ళ దగ్గరికి పోయినా కానీ బీసీ వాదం గురించే మాట్లాడుతున్నారు. మరియు ఛాయ్ బండి కాడ కూడా అదే బీసీల గురించే చర్చించుకోవడం జరుగుతుంది.